Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK rameeza vlog. ఈరోజు అయితే మేమైతే మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్తున్నామండి. మా అత్తగారి ఊర్లో అయితే వారం ఉన్నాము, మా అమ్మగారి ఊర్లో కూడా వారం ఉందామని వెళ్తున్నామండి. వారం ఉంటామో 2 రోజులకే వస్తామో తెలీదు. మా పిల్లలు అయితే మా అత్తగారి ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతారండి, అస్సలు ఉండరు ఇక్కడ. చూడాలి. మా అమ్మగారి ఊరికైతే వచ్చేసాము, ఇక్కడికైతే వచ్చామండి. ఆ రోజు వచ్చేసి జై శ్రీరాము అంటారు కదా, ప్రతి ఊర్లో అయితే ఇలాగైతే చేస్తున్నారండి. చూడండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఆటోలో ఇలాగ పిల్లల్ని తీసుకొని లగేజ్ తీసుకొని వెళ్ళడం. మా నాన్నకైతే హెల్త్ అయితే బాగోలేదు, అంటే కాలు అయితే కొంచెం ఫ్రాక్చర్ అయింది. అందుకని నాన్నగారు అయితే బైక్ వేసుకొని రావడం కుదరలేదు. ఇంకా మా తమ్ముడు అయితే తీసుకెళ్తారు, తను కూడా ఊర్లో అయితే లేరు. అందుకని చెప్పేసి ఆటోలో ఫస్ట్ టైం అయితే వెళ్తున్నా అండి. నాన్నగారికి అయితే ఊర్లో ఆటో వాళ్ళు తెలుసు కదా, ఫోన్ చేస్తే ఇంటి దగ్గరికి రమ్మను తీసుకొని వస్తారు అని చెప్పారు. నేను ఆటో అతనికి చెప్పాను, ఇంకా అయితే తీసుకెళ్తున్నారు. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ బజార్ అండి. ఇక్కడ షాప్ కనిపిస్తుంది కదా, ఆ షాప్ వచ్చేసి మాది. ఇంకా పెద్ద షాప్ అయితే ఉంది పక్కన, అక్కడైతే మెయిన్ షాప్ అయితే పెడతాము. ఈ షాప్ వచ్చేసి మాదేనండి. మా నాన్నగారు అయితే కూర్చొని ఉన్నారు, మా అమ్మగారు అయితే షాప్లో ఉన్నారు. ఇంట్లోకి వచ్చేసాము. తను వచ్చేసి మా చిన్నోదిన, మా చిన్నోదిన వాళ్ళ పాప. ఇటైతే వచ్చామండి. ఈ ఇల్లు వచ్చేసి మా చిన్నప్పుడు ఇల్లు.
खेल
అంటే ఈ గల్లీలో మా బాబాయ్ వాళ్ళు మేమైతే ఉండేవాళ్ళము. ఇప్పుడైతే మా పెద్దన్నయ్య ఉంటున్నారు, మా బాబాయ్ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు ఉంటున్నారండి. మేమైతే ఉండట్లేదు, అక్కడ ఉంటున్నాము. పిల్లలైతే ఈ కుక్క పిల్లల్ని తీసుకొని ఆడుకుంటున్నారు. నేను వచ్చి కూర్చున్నాను. ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళు ఉంటే ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఈ గల్లీ వచ్చేసి మా చిన్నప్పుడు చాలా మెమోరీ అండి. ఇంకా మా చిన్నత్తయ్య అయితే రవరడ్లు చేసిందంట ఈరోజు, తీసుకొని వచ్చింది.
खड़े अरे तू
అది వచ్చేసి మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు అండి. ఆ డాబా కనిపిస్తుంది కదా అది. వీడియోస్ అయితే విలేజ్కి వచ్చిన తర్వాత తీయడమే కుదరట్లేదు.
दाल दाल नजमा
ఇక్కడ మా చిన్నన్నయ్య వాళ్ళ పాప డ్యాన్స్ వేస్తుంటే తీశాను. వీడియో తీసేసరికి ఆపింది.
ताई अरे दान दाल थी।
మా పెద్దమ్మ అయితే వెళ్తుంది, పిలిస్తే తిరిగి చూస్తుంది. ఈ తాతగారు వచ్చేసి మా వదిన వాళ్ళ తాతయ్య అండి, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. మా ఇంటి దగ్గర అయితే గుడి ఉంటుందండి, ఎక్కువ మేము ఇక్కడే కూర్చుంటాము.
నజ్మా उठो।
డ్యాన్స్ కట్టాలే. అదే అదే కోలాటం కోలాటం యాప చెట్టుకు ఉయ్యాలో ఉయ్యాల.